వాగ్భవ భూవాగీషి బీజత్రయఠార్ణవైశ్చ సంయుక్తాం కవచాస్త్రానలజాయ యతరూపాం నైమి శుద్ధవారాహీం. ఈ శ్లోకం యొక్క భావం ఇది. వాగ్భవ భూవాగీసి బీజత్రయ, ఆమె మూడు శక్తివంతమైన బీజాక్షరాల బీజమంత్రాల కలయిక. అవి ఐం, క్లీం, సౌహ అనేవి. ఈ బీజాలు జ్ఞానాన్ని, ఆకర్షణను, సంపదను సూచిస్తాయి. టార్ణవైశ్చ సంయుక్తాం, ఆమె ఠ అనే బీజాక్షరంతో కూడి ఉంది. ఈ అక్షరం శత్రువులను, అడ్డంకులను స్తంభింపజేసే శక్తిని సూచిస్తుంది. కవచాస్త్ర నలజాయ యతరూపాం, ఆమె తన దివ్య కవచం, ఆయుధాలు, అగ్ని ద్వారా విజయాన్ని సాధించే శక్తి స్వరూపిణి. నైమి శుద్ధవారాహిం, అటువంటి శుద్ధవారాహి దేవికి నేను నమస్కరిస్తున్నాను. శత్రువుల నుండి రక్షణ. ఈ మంత్రం శత్రువుల నుండి, చెడు శక్తుల నుండి సంపూర్ణ రక్షణ కల్పిస్తుంది. అపారమైన శక్తి మరియు ధైర్యం. ఈ శ్లోకం పఠించడం వల్ల కష్టాలను ఎదుర్కొనేందుకు అవసరమైన మానసిక బలం, ధైర్యం లభిస్తాయి. విజయం. జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను, సమస్యలను తొలగించి అన్ని కార్యాలలో విజయం సాధించేందుకు ఈ శ్లోకం తోడ్పడుతుంది. జ్ఞానోదయం. ఈ శ్లోకం జ్ఞానం, ఆకర్షణ మరియు సంపదకు సంబంధించిన బీజాలతో కూడి ఉంది. కాబట్టి ఈ మంత్రం జపించడం ద్వారా జ్ఞానోదయం మరియు శ్రేయస్సు లభిస్తాయి.